నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని sorakaya pulusu ఒకసారి ఇలా కనుక ట్రై చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. మనం రకరకాలుగా చేస్తూ ఉంటాము, ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసి మీకు అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఇక్కడ ఒక చిన్న సొరకాయ తీసుకున్నాను, లేత సొరకాయ. ఈ విధంగా దాన్ని పీలప్ తీసేసి ముక్కలు కట్ చేసి పెట్టాను. ఇలా ఈ సైజు ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది పులుసుకి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. అది కొంచెం వేడైన తర్వాత తగినంత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని కొంచెం వేడైన తర్వాత పోపు గింజలు వేసుకుందాము. కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు వేద్దాము. అన్నీ కలిపినవి ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు అయితే ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని సన్నగా నిలువుగా కట్ చేసి వేసాను. అలాగే 2-3 పచ్చిమిర్చి కూడా నిలువుగా చీల్చి వేసాను. 2 ఎండుమిర్చి మొదలు తుంచి వేసాను. ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాం. అలాగా ఒక 2 రెబ్బల కరివేపాకు కూడా వేసాను. ఎంత టేస్టీగా వచ్చిందంటే అంత టేస్ట్ వచ్చింది sorakaya pulusu. అంత అసలు మాటల్లో చెప్పలేనంత రుచిగా వచ్చిందనమాట. ఇలాగ వేయించేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం త్వరగా వేగిపోవాలంటే సాల్ట్ యాడ్ చేసుకుందాము. తగినంత సాల్ట్ వేసుకుందాము. ఒక స్పూన్ పసుపు వేసుకుందాము. అలాగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత మనకు పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు కట్ చేసి ఉంచుకున్న సొరకాయ ముక్కలు వేసాను. ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుదాము. ఇలా కలుపుకోండి. ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చు ఎవరైనా. మరి ఈ విధంగా ట్రై చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ఇప్పటివరకు మీరు ఇలా ట్రై చేయనట్లయితే ట్రై చేసి చూడండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి వేసాను. వేసుకున్న తర్వాత ఈ అల్లం పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయే విధంగా కలిపేసుకున్నాము. ఇప్పుడు టమోటాలు అయితే కొంచెం పండిన టమోటాలు వేస్తే బాగుంటుంది. ఒక 2-3 టమోటాలు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. చాలా బాగా వచ్చిందండి ఈ sorakaya pulusu అయితే. ఇలా మూత పెట్టి అలాగా ఉడికించేద్దాం ఒక 5 నిమిషాలు. మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి అడుగు పట్టకుండా. చూడండి, మనకి సొరకాయలో ఉన్న నీరు, టమాటాలో ఉన్న నీరు కూడా చాలా వరకు ఉడికిపోతుంది. ఇలా కలుపుకోవాలి, లేదంటే అడుగు పడుతుంది. ఇప్పుడు తగినంత కారం వేద్దాము. మీరు మీ టేస్ట్ తగినట్టు చూసి వేసుకోండి ఎంత తినగలరో. ఎందుకంటే కొంచెం కారం తినేవారు ఉంటారు, కొంచెం తక్కువ తినేవారు ఉంటారు, కాబట్టి చూసి వేసుకోండి. కారం వేసిన తర్వాత ఒకసారి ఒక 2-3 నిమిషాలు ఉడికించిన తర్వాత పులుసు పోస్తున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని పులుసు పిండి పోసాను. కారం వేసిన వెంటనే ఎప్పుడైనా సరే మనము పులుసు కానీ నీళ్ళు కానీ వేయకూడదు, అది కారము పచ్చివాసన వస్తుంది. అందుకనే ఒక 2-3 నిమిషాలు ఉడికించిన తర్వాత వేసుకోవాలి ఎప్పుడైనా. చూడండి, ఇప్పుడు బెల్లం వేసాను. తగినంత కొంచెం బెల్లం, కొంచెం కసూరి మేతి వేసాను. ఈ సొరకాయ పులుసులోని బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది.
అందుకని అంత టేస్ట్ వచ్చిందనమాట బెల్లం వేసుకున్నందుకు, అంత బాగుంటుంది. చూడండి, మనకి పులుసు రెడీ అయిపోయింది, sorakaya pulusu. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. కొంచెం కొత్తిమీర కూడా వేసాను. మనకి ఎంత దగ్గరికి కావాలంటే దగ్గరికి కూడా చేసుకోవచ్చు. ఇలా పులుసు మాదిరిగా ఇలా కావాలనుకుంటే ఇలా ఉంచుకోవాలి. కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని చూడండి, ఈ విధంగా ఉడికించేసుకోవాలి. ఎంత కమ్మగా ఉందంటే మాటల్లో చెప్పలేనండి, అంత బాగా వచ్చింది. ఒకసారి మీరు ఇప్పటివరకు ట్రై చేసి చూడండి. ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా. మరి మనకి sorakaya pulusu రెడీ అయిపోయింది. ఎంతో గుమగుమలాడే sorakaya pulusu రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. ఒక లైక్ ఇవ్వండి తప్పకుండా. మరి చూస్తున్నారు కానీ వీడియోస్ లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. ఒక లైక్ ఇచ్చి చూడండి. మీరు ఇచ్చే లైకే నాకు సపోర్ట్ అవుతుందండి. తప్పక ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అనే ఒక వచ్చింది. ఫుడ్కి సంబంధించిన ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి. Thank you.